అవేర్నెస్ అంటే అవగాహన కలిగించడానికి కొన్ని కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాము. అట్లనే ఈరోజు మేము ఎంచుకున్న కార్యక్రమం ఏంటంటే ప్రథమ చికిత్స. ప్రథమ చికిత్స అంటే ఏంటి? ప్రథమ అంటే ఏంటి చెప్పండి? ప్రథమ ఫస్ట్ ఎయిడ్ కదా, మనం దాని పేరు ఏం పేరు? ఫస్ట్ ఎయిడ్ అని పెట్టుకున్నాం. మొట్టమొదట మనం చేసుకునే చికిత్స. ఎందుకు చేసుకుంటాం మొట్టమొదట చికిత్స? ఏదైనా మనకు ప్రమాదాలు జరిగినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళే లోపల మనం ఈ ఫస్ట్ ఎయిడ్ ప్రోగ్రామ్ అనేది నిర్వహిస్తాం. ఈ స్కూల్ యాజమాన్యం అయితేనేమి, హెడ్ మాస్టర్, మీరు వినండి అమ్మా, హెడ్ మాస్టర్ గారైతేనేమి మాకు ఈ అవకాశము ఇచ్చారనమాట. మొన్న సోమవారమే ఈ ప్రోగ్రాం చేద్దాం అనుకున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల మేము ఈ రోజుకు పోస్ట్పోన్ చేసుకున్నాము. దయచేసి మనకు అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటాము. సార్ వాళ్ళందరికీ కూడా ఫస్ట్ మనందరం కూడా ఒక జ్ఞానాన్ని పెంచుకుంటాం ఈ ప్రోగ్రాం ద్వారా. ఇది మనకు నిత్య జీవితంలో ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి మీరు శ్రద్ధగా విని తెలుసుకోండి. ఫస్ట్ హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడ ఉండే స్కూల్ స్టాఫ్కి అందరికి కూడా కృతజ్ఞతలు. మీకు కూడా నా శుభాకాంక్షలు. బాగా చదువుకోవాలి, మంచి స్థాయికి రావాలి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి చెప్పే విషయాలన్నీ కూడా మీకు బాగా ఉపయోగపడేటివే. ప్రథమ చికిత్స అంటే ఏంటంటే గిన, మనం ఏదైనా ప్రమాదానికి గురైనప్పుడు ఒక్కోసారి డాక్టర్లు మనకు అందుబాటులో ఉండరు, అవునా కాదా? మనం ఇంట్లో ఏదైనా గబక్కన ఏదైనా స్టవ్ దగ్గర పనిచేస్తుంటామో, ఏదైనా అంటుకుంటుంది, ఒక్కోసారి స్విచ్ అయిపోతాము, కరెంటు షాక్ తగులుతుంది. మీరు ఫ్రెండ్స్ అందరు కలిసి ఏదో ఈత కొడతామని చెప్పేసి ఒక నది దగ్గరికి వెళ్తారు, అక్కడే నీళ్ళలో మునిగిపోతాం. చెట్టు ఎక్కి ఏదో చేయాలనుకుంటాం, కింద పడితే కాలు కొట్టుకుంటాము. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా మనం నిత్య జీవితంలో చేస్తూ ఉంటాం. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళే లోపల మనం చేసుకునే చిన్న చికిత్సనే ప్రథమ చికిత్స అంటారని మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నాం అనమాట. కాబట్టి ఈ ప్రథమ చికిత్సలు అనేటివి రకరకాల, అదే కాళ్ళు విరిగితే ఏం ప్రథమ చికిత్స చేసుకోవాలా, పాము కరిస్తే ఎలాంటి ప్రథమ చికిత్స చేసుకోవాలా, తేలు కరిస్తే ఎలాంటి ప్రథమ చికిత్స చేసుకోవాలా, ఇలాంటివన్నీ కూడా మనకు మాకు చిన్నప్పుడు పుస్తకాలలో వచ్చేటివి. ఒక చిన్న రెండు ఇన్సిడెంట్లు చెప్తాను చూడండి. మేము చిన్నప్పుడు మా ఇంటి పక్కన ఒక అవ్వ ఉండేది. ఆమెకి ఏలు లేదు, ఇంతవరకే ఉంది. ఏమవ్వా ఏమైంది ఆ ఏలు అని అంటే రోకలతో దంపుకునేవాళ్ళు. ఇప్పుడంటే మిషన్స్, తర్వాత మిక్సీలు వచ్చినాయి. అప్పుడు రోకలతో దంచుతుంటే ఒక ఆమె గట్టిగా పోటేసేసరికి ఏలు ఎగిరిపోయింది ఆమెకు. ఎగిరిపోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ముసలామె వాళ్ళ వదినో ఎవరో ఉన్నారు, ఇల్లంతా వెతికినారంట. వెతికితే ఆ ఏలు కనపడింది మొత్తానికి. ఈమెకు బ్లడ్ అంతా పోతా ఉందంట చూడండి. ఏం చేయాలనో అర్థం కాలే. ముసలాళ్ళు పాపం ఇద్దరు తీసుకొని వచ్చుకొని ఆ ఏలు తెచ్చుకొని రెండు అతికించుకొని గుడ్డ కట్టుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయినారు. అప్పటికే చాలా బ్లడ్ పోయింది. అప్పుడు ఇన్ని వసతులు ఉండేటివి కాదు.
డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి చాలా బ్లడ్ పోయింది. ఆయన కూడా ఏం చేయాలనో అర్థం కాలేదు. ఇంకా కర్నూలుకి వెళ్ళండి అని చెప్పినారు. ఇంకా మొత్తానికి ఈ ఏలైతే వెళ్ళిపోయింది. ఆమెకు లైఫ్ లాంగ్ ఈ చిన్న తునక ఇక్కడ బట్టి అతుక్కొని ఉండిపోయింది. దానికి ఏం చేయలేము మనం. ఏదో అప్పుడు మనకు తెలిసిన వైద్యాన్ని అయితే ఏదో ఆమె పాపం గుడ్డ కట్టుకొని ఎతికి దాన్ని తెచ్చి గుడ్డ కట్టి డాక్టర్ దగ్గరికి అయితే తీసుకొని పోయింది. కానీ అది దాన్ని రక్షించుకోలేకపోయినారు. ఇప్పుడైతే రకరకాల టెక్నాలజీలు వచ్చినాయి. మీరు ఏదైనా సరే ఒక అవయవం పోతే వెంటనే వితిన్ మినిట్స్లో వచ్చేస్తే గిన మీకు దాన్ని అతికిచ్చేస్తాము అనే విషయాలు కూడా మనకు చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే గిన స్కూల్కి వెళ్ళారనమాట. ఒక హాస్టల్ ఉండింది పిల్లలు. అప్పుడు చెక్క పలకలు ఉండేవి మాకంతా. చెక్క పలకలకి ఏంటంటే గిన మేకులు కొట్టేవాళ్ళు. ఈ పిల్లలు ఏం చేస్తున్నారంటే కొట్టుకుంటూ కొట్టుకుంటూ గబక్కన ఒకడు ఏం చేశాడంటే తల మీద వేసి కొట్టినాడు పలకతో. కొట్టేసరికి ఆ మేకు పోయి తలలో గుచ్చుకుంది ఆ పిల్లోడికి. ఏమైతుందిలే అని చెప్పేసి అక్కడున్న సార్ వాళ్ళు ఏం చేసినారంటే కాపొడో పసుపు పొడో ఏదో పెట్టేసి ఇట్లా రుద్దేసి పెట్టేసినారు. ఇప్పుడు చూడండి, కాఫీ పొడిలో నకిలీలు, పసుపు పొడిలో నకిలీలు. ఆ అబ్బాయికి ఏమైందంటే ఆ కెమికల్ లోపలికి పోయి ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయినాడు. ఆ అబ్బాయి చిన్న అబ్బాయి, ఏదో పల్లెలలో వసతులు లేక అదేదో హాస్టల్లో పెట్టారు, పిల్లలు పిల్లలు కొట్టుకుంటూ వచ్చారు. కాబట్టి మనం ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఒక చికిత్స చేసేటప్పుడు ఒక నైపుణ్యం ఉండాలి, మన దగ్గర ఒక నైపుణ్యం ఉండాలి, తెలుసుకొని ఉండాలి. ఊరికే మనం వింటున్నాం, ఇప్పుడు సిపిఆర్ అంటే మనం తెలుసుకుంటున్నాము, వింటున్నాము, ఏదో ఇట్లా ఒత్తితే వాడికి హార్ట్ బాగా పనిచేస్తుంది, ప్రాణాపాయ స్థితిలో ఉన్న దానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంటుందన్నమాట. ప్రతి దానికి ఒక ప్రొసీజర్. కాబట్టి మనం ఇవన్నీ కూడా విషయాలు తెలుసుకోవాలా, అప్రమత్తంగా ఉండాలి. ప్రమాదాలు అనేటివి మనకు తెలియకుండా జరుగుతాయి. మనం వెహికల్ మీద పోతూ ఉంటాం కదా, ఏదో కారులోనో మోటార్ సైకిల్లోనో పోతూ ఉంటాం, మనం చక్కగానే పోతాం. ఏం చేస్తాడు, వెనక నుంచి వచ్చి దబాలను కొట్టేస్తాడు. మనం లేనిపోని గాయాలన్నీ తగిలించుకున్నాం. అతన్ని రక్షించడానికి మనం చేసే ప్రయత్నమే ఇక్కడ. మనం పూర్తి సర్జరీలు చేయలేం, మనందరం కూడా డాక్టర్స్మే కాదు. అతన్ని బ్రతకడానికి చేసే చిన్న ప్రయత్నమే ప్రథమ చికిత్స అని అంటారు. నాకన్నా కూడా సారు బాగా, ఈ సారు మెడికల్ కాలేజీలో జాబ్ చేస్తారు, మంచి విషయాలు చెప్తారు, బాగా వినండి. నాకు తెలిసినంత వరకు అయితే ఇంతే. అయితే అగ్ని ప్రమాదాలు సార్ నేను బాగా గమనించినాను. మా కొడుకు కూడా కరెంట్ ఒకసారి ఏదో కుక్క గట్టిగా అరుస్తుందని చెప్పేసి పైనుంచి ఇట్లా ఇట్లా రాడ్తో కొట్టినాడు. మా ఇంటి ముందర హై టెన్షన్ వైర్లు పోతాయి. పోయినప్పుడు ఏమైందంటే స్టీల్ రాడ్ కదా, లాగేసింది. లాగేసి ఒళ్ళంతా కాలిపోయింది. అప్పుడు మనం ఏం చేయాలంటే దాన్ని తెలివిగా ఆ ప్రమాదం నుంచి కాపాడుకోవాలి. అంతేగాని మనం ఇట్లుందే అట్లుందే ఏం చేయాలనో దిక్కు తెలియని పరిస్థితి అనమాట. ఇప్పుడు కాలినప్పుడు ఏం చేస్తాం మనము, ఏదో ఒక గుడ్డలే గబక్కన కప్పేస్తాం అనమాట. గబాలన కప్పకూడదు. కాటన్ క్లాత్స్ ఏవైనా ఉంటే అవి తీసుకొని కప్పాలి. తర్వాత మనకు ముందు మనలో నిబ్బరం అనేది ఉండాలి, టెన్షన్ పడకూడదు. మనం టెన్షన్ పడితే అవతల ఏమవుతుంది, ప్రమాదం జరిగిన వ్యక్తి ఆయన కూడా టెన్షన్ పడి ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోతాడు. కాబట్టి మనం చాలా నైపుణ్యంతో జాగ్రత్తగా చేసి ఆ వ్యక్తిని మనము కాపాడాలి. కాబట్టి ప్రథమ చికిత్స అంటే ఏంటి? డాక్టర్ వద్దకు వెళ్ళే లోపల మనం చేసే ప్రయత్నమే ప్రథమ చికిత్స అనేది తెలుసుకోండి. ఎన్నో రకాలుగా ఉంటాయి. సారు అన్ని విషయాలు మాట్లాడతారు. ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి, ఉపాధ్యాయులకు అందరికీ కూడా నా కృతజ్ఞత.